ఎంత వస్తుందా నీకు పెన్షన్?
2000 వస్తాయి.
ఇప్పుడు 4000 ఇస్తా అని చెప్పిండు, ఇవ్వట్లే.
ఇవ్వలే, 4000 ఇస్తానని ఇవ్వలే.
ఎట్లుంది పరిస్థితి ఇప్పుడు?
ఎట్లుండే గట్టినే ఉన్నది, ఎట్లున్నది.
అయితే ముందుగాల మీకు చెప్పిండు రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి నీకు 4000 ఇస్తామని చెప్పిండు, ఇవ్వలే.
ఓట్లు వేయించుకున్నాడు.
ఒకటి వేయించుకున్నాడు, గెలిచిండు. ఇక ఆయన గద్దెకి మంచిగా మంచిగా దర్జా ఉన్నాడు.
నాకా 5 ఎకరాలని
వచ్చిందా rythu bandhu?
వచ్చింది.
ఎన్నిసార్లు వచ్చింది?
ఈ ఒక్కటేసారి వచ్చింది చేప. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన కంటే ఒకటేసారి వచ్చింది.
ఓకే.
ఆ ఒక్క బారి రాలే, ఒక బారి తాప వచ్చింది అంతే. పింఛన్ 4 ఇస్తాను అన్నాడు, 2 ఇస్తాడు. ఎప్పుడు అడుగు మరో నెల మరో నెల మరో నెల
అట్లా చెప్తున్నారు.
అట్లా చెప్తాడు.
అంటే వచ్చే 4000 ఇస్తాము.
అప్పుడు రేవంత్ రెడ్డి గణపురం మండలంలో ఏం చెప్పిండు, ఇండ్లలో ఇండ్లు ఇస్తా, మీ భూములలో భూమి ఇస్తా, మొత్తం అందరికీ మీ సప్లై చేస్తున్నా అన్నాడు. rythu bandhu 4000 ఇస్తా అన్నాడు. 4000 2000 ఇస్తాడు
పెన్షన్.
పెంచాను.
ఓకే.
అయితే ఆంధ్రకి వెళ్ళి 4000 ఇస్తాడు, మనకి మాకు వెళ్ళి 2000 ఇస్తాడు. ఎప్పుడు అడుగు మరో నెల ఆయన ఇచ్చలే మేము
ఆ 2000 పెంచింది ఎవరు మీకు? ఆ 2000 పెంచింది ఎవరు?
కేసీఆర్
2000 పెంచింది అరారుకు రాజశేఖర రెడ్డి 200, 2000 కేసీఆర్ పెంచిండు, కేసీఆర్ 2000 పెంచిండు.
కేసీఆర్
ఈ ధర 4 అన్నాడు. 4 కానీ అయ్యే 2, ఆ 2 కూడా అలా టైం ప్రకారం ఇస్తేనే లేడు. ఒక నెల 27 తారీఖు, ఒక 26 పెట్టు, ఇక మన తాప ఇయ్యలే. ఇయ్యాలి కలిసి మన 4000 ఇచ్చిండు.
అంతేనా?
2000 2 నెలల జీతం 4000 ఇచ్చిండు. ఇక తీసుకున్నాం. ఇక రేపు నెల ఏమి ఇస్తాడు అంటాడు, ఒకళ్ళు 4000 అంటాడు, ఓ 2000 అంటాడు, వచ్చేదాకా తెలియదు.
ఓకే. అయితే రేవంత్ రెడ్డి సార్ మంచి పనులు చేస్తుండు.
ఏం పనులు చేస్తాడు? పనులు పనులు
మరి 6 గ్యారెంటీలు ఇస్తున్నా అనుకుంటా మాట్లాడుతున్నాడు.
రేవంత్ రెడ్డి గడ్డెక్కిండు, ఆయన మనం ఏం చేయలేము. ఇక మూడు సంవత్సరాల దాకా రేవంత్ రెడ్డి మనం ఏం చేయలేము అని నీ బాధ నీకే ఉంది, ఆయన బాధ ఆయనకే ఉంది, మన బాధ మనకే ఉన్నాయి. నాకు అప్పులు బాగానే అంటారు. ఆడవా అప్పులు బాగానే అంటారు. ఆడక ఏ కుమ్మరా ఏందా అని మాట్లాడు, ఏంది అవునా ఉన్న కాడు చెప్తున్నాను. మన దొంగతనం చుట్టూ తాడు వేసి తాగుండి ఆడా
ఒకటే
నీకే ఉంది, నేను అంటున్నా నీకే ఉంది.
ఆగే ఆగే.
ఆయన దయ వల్ల ఇస్తున్నాం 4000 తీసుకుంటాం, లేకుంటే లేదు.
లేకుంటే లేదు.
మేమైతే హైదరాబాద్ పోయి అడగలేము, ఆయన మాకు ఇయ్యలేడు. ఆయన దయా భక్తి. 200 రాజశేఖర రెడ్డి చేసిండు, 2000 కేసీఆర్ చేసిండు, 4000 దొర చేసిండు. 4000 రాలే, మేము తీసుకోలేదు.
ఎట్లుంది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఏ బత్తాలు దొరుకుతలేవు, ఏం దొరుకుతలేవు, బత్తాలు దొరుకుతలేవు, ఏం దొరుకుతలేవు. 4000 ఇస్తున్నాడు పింఛని, అది కూడా ఇవ్వలేదు. ఏ అంత ఆడోళ్ళకు 2500 ఇస్తున్నాడు, అవి కూడా ఇస్తలేడు.
వాళ్ళు చేసినామని చెప్తా ఉన్నారు కదా అన్ని.
చేస్తే మరి ఎవరు నడుములో తింటారా? ఆ నడుములో తింటారా అని వాళ్ళు చేస్తామని చేసినామని చెప్తే ఇంకా అట్టే చెప్తారు. వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఉన్నట్టు వాళ్ళు రాజ్యంలో ఉన్నారు కాబట్టి అట్టే చెప్తారు వాళ్ళు.
rythu bandhu వచ్చిందా? rythu bandhu అన్న
rythu bandhu అంటే మొన్న ఒక ఇడత పడ్డది కొంతమందికి, కొంతమంది బల్లే.
కొంతమంది వాళ్ళే. రుణమాఫీ అయిందానే?
రుణమాఫీ కొంతమందికి అయినాయి, కొంతమందికి కాలేదు.
సో మొత్తం అన్ని సగం సగమే.
సగం సగమే.
ఎట్లుండే ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎట్లుండే పరిస్థితి?
అప్పుడు మంచిగా ఉండే మరి, అన్ని పిండి బత్తాలు దొరికేది, అన్ని అనుకున్నా దొరికినాయి, మంచిగా అంతా మంచిగా నడిచింది.
ఇప్పుడు జనాలు ఏమనుకుంటున్నారు?
ఏమనుకుంటారు ఇక మళ్ళా ఈడు వచ్చినా కానీ ఇదే గోస అవుతుంది అంటారు.
జనాలు?
వచ్చినా ఇదే గోస అవుతుంది అంటారు.
అంటే మళ్ళీ ఏ గవర్నమెంట్ రావాలని కోరుకుంటున్నారు?
మళ్ళా కేసీఆర్ వస్తాడు.
అంతేనా?
కేసీఆర్
ఎందుకని కోరుకుంటున్నారు జనాలు మళ్ళీ కేసీఆర్ని?
మంచి మంచి పని చేసిండు, మంచిగా కోరుకుంటారు.
అంటే చేసిండు పనులు, అయినా కూడా మళ్ళీ కేసీఆర్ని కోరుకుంటున్నారు జనాలు.
చేసిండు. ఆయనకే పడతాయి ఓట్లు బాగా, మళ్ళీ ఆయనకే చేస్తారు.